ముఖ్యమంత్రి గారు ఏదో రకంగా ఎన్ని దుర్మార్గాలు చేసైనా, ఎన్ని కుయుక్తులు పన్నైనా, ఎన్ని తప్పుడు దారులు తొక్కైనా, ఎన్ని అరాచకాలు చేసైనా, ఎన్ని దుర్మార్గాలు చేసైనా అధికారాన్ని నిలబెట్టుకోవాలని ఒక కుట్ర పూరితమైన ఆలోచనతో ఉన్నారు ఆయన. అతనికి తెలుసు అధికారం చేజారిపోతున్నది, ప్రజల్లో నమ్మకం సన్నగిల్లింది జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతారని అతనికి తెలుసు. chandrababu గారు అధికారంలోకి రాకుండా అడ్డుకోవటం కోసం ఎన్నో అడ్డదారులు తొక్కటానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఒక దుర్మార్గమైనది ఆలోచన. ఎంత దుర్మార్గం అంటే మీరు దయచేసి ఒక్కసారి చూడాలి. ఇతను ఇందులో కనిపిస్తున్న వ్యక్తి Ramala Manvith Reddy, this man Ramala Manvith Reddy. దయచేసి press people, I would like to draw your kind attention. ఇది ఒక్కసారి చూడండి. చూడటంతో ఏమనిపిస్తుంది? బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఇటు chandrababu గారు, ఇటు తెలుగుదేశం పార్టీ లోగో, మధ్యలో ఈయన. ఏమనుకుంటారు చూసేవాళ్ళు మీరు ఇట్లా చూపిస్తే? ఏ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు మాట్లాడుతున్నారు, అడ్రస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం, మా వెనక chandrababu గారు, ఈ లోగో అన్నీ ఉంటాయి. ఇది కానీ this idiot, ఇతను తెలుగుదేశం పార్టీ వాడు కాదు, కరడుగట్టిన ycp, కరడుగట్టిన Y C P. Y C P social media incharge Sajjala Bhargav రెడ్డికి అత్యంత సన్నిహితుడు. మరి ఈ వెధవ ఎందుకు, I'm sorry, ఇతను ఎందుకు తెలుగుదేశం పార్టీ లోగో పెట్టుకున్నాడు, chandrababu గారి ఫోటో పెట్టుకున్నారు, మెడలో why yellow కండ వేసుకున్నాడంటే ఇదొక దుర్మార్గమైన ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది, సజ్జల రామకృష్ణారెడ్డి గారిది, ఆయన కొడుకుది. ఇతను ఈ వేషం వేసుకొని ఏం మాట్లాడతాడు ఇతను?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలకు, పురుషులకు, ప్రతి ఒక్కరికి ఇవాళ నేను నా హృదయపూర్వక నమస్కారాలు పెట్టదలుచుకోలేదు. ఎందుకు పెట్టాలరా మీకు? దొంగనాయాలరా, కాస్తన్న సిగ్గులేదా? అరే మన లీడర్, మన విజనరీ chandrababu naidu గారు వాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారే, రోడ్ల మీదకి వచ్చి బొంకులు పగలగొడదామే, బస్సులు తగలబెడదామే అన్న ఆ కసి, ఆవేశం, క్రోధం ఏమాత్రం లేకుండా రాష్ట్రంలో అసలు ఏమీ జరగనట్టు ఎవడు పాటుకోడు తింటున్నారు, నిద్రపోతున్నారు, ప్రశాంతంగా మీ ఇష్టం వచ్చినట్టు.
అతని మాటలు చూడండి దయచేసి.